లైవ్ తీసుకుంటున్నా, ఫోన్ చేసి కలిసి.
అదే ఒక 1/3 భువనగిరికి అవసరం వచ్చేది. సో దీన్ని మంచిగా డిజైన్ చేసుకుందాం. అట్లనే ఆ సింగనగూడెం దిక్కు పోదాం. ఇవాళ 12th వార్డుకి వెళ్ళి మొదలుపెట్టినా ఇంకా 12th వార్డులో ఉన్నాం. ఎంటైర్ భువనగిరి ప్రతి వార్డు ప్రతి రోడ్డు తిరగాలి. ఏడ వాళ్ళ అవసరాలు ఉన్నాయి ఐడెంటిఫై చేయాలి. ఈరోజు ఏదో 5 లక్షలది ఒక కొబ్బరికాయ కొట్టి ఇనాగ్రేషన్ చేసుకొని పోవడం కాదు మాది, అది చిన్న పని. బట్ ప్రతి వార్డుకు అవసరాలు, ఓ దగ్గర గ్రేవ్ యార్డ్ ఉంటాయి, గ్రేవ్ యార్డ్లు ఎన్ని ఉంటాయి, 3-4 ఉంటాయి భువనగిరిలో. ఓ రోడ్ కానీ, ఓ డ్రైన్ కానీ, లైట్స్ కానీ, సీసీ రోడ్స్ కానీ, ఏడేడ గ్యాప్స్ ఉంటే ఏడేడ అవసరాలు ఉన్నాయి, ఓ పెద్ద మోరీ లేదు, ఇట్లాంటివన్నీ కూడా ఎంటైర్ భువనగిరిలో ప్రతి వార్డులో అన్ని ఐడెంటిఫై చేస్తూ ఆ వార్డులకు మేము తిరుగుతున్నాం ఈ రోజుకి. ఓకే, మా ఎవ్రీ 2-3 డేస్ కోటి ఉంటుంది. మొన్న ఒలిగొండలు తిరిగినాం. అక్కడ వార్డు వాళ్ళు కూడా మీరు చెప్పండి, దీనికి సంబంధించిన నిధులు ఏ విధంగా కేటాయిస్తాం, ఏడికెళ్ళి తీసుకొస్తాం అనేది దాని మీద ఆలోచన ఆల్రెడీ చేస్తున్నాం. సీఎం గారిని 4-5 నెలలకే అడుగుతున్నాం. హెచ్ఎండి ఫండ్సా, ఇంకేదైనా సపరేట్ స్పెషల్ ఫండా భువనగిరి మున్సిపాలిటీకి తీసుకొచ్చి మొదటి మున్సిపాలిటీ భువనగిరిను 100% మనం ప్రాపర్గా డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్తూ, సరే ఎనీవే ఈ 12th ward ఇది శ్మశాన వాటిక, అక్కడనేమో ఇది ఆ వైఎస్ఆర్ ఫంక్షన్ హాల్ వెనుక ఆడ రోడ్డు సిమెంట్ రోడ్ లేదు, డ్రైనేజ్ లేదు, అది అక్కడ ఐడెంటిఫై చేసినాం. ఇది మీరు ఏది కూడా నోట్ చేసుకోరు, ఏ వార్డులో ఏం ఐటమ్స్ ఉన్నాయి అవి నోట్ చేసుకోరు. Let there be proper estimates and finish those works, get the sanction. ఇక్కడ వార్డ్ నెంబర్ 12 తాతానగర్లో ఇక్కడ శ్మశాన వాటిక ఉన్నది. ఓ ఇదంతా ఈ చెరువు పక్కకే ఉన్నది. ఇక్కడ ఇది అంతా అవపడుతుంది కదా. ఇది భువనగిరి, సగం భువనగిరి ఇక్కడికి వస్తుంది. ఇది ఈ శ్మశాన వాటిక సగం భువనగిరి వాడతారు. మరి ఇక్కడ వసతులు లేవు. ఈడ ఇన్క్రెడిబుల్ ఆయన గోడ అడ్డం కట్టిండు, బఫర్లు వచ్చి గోడ కట్టిండు, బఫర్లు వచ్చి లేఅవుట్ చేసుకున్నాడు ఆయన. బఫర్లు ఉన్నది లేఅవుట్ ఆయన పంట పోసిండు. ఇదేమో పబ్లిక్ పర్పస్ శ్మశాన వాటికని ఇంకా దగ్గర చేసి ఈడో గోడ అడ్డం పెట్టి ఇక్కడ గోడ ఇట్లున్నది కదా. సో కమిషనర్ గారు, మా చైర్మన్ అందరం ఉన్నాం ఈడ. సో పర్పస్ ఏంటంటే ఇది ఈడ ఒక బోర్ లేదు. బోర్ ఉందా ఈడ? చెప్పమ్మా కౌన్సిలర్ అమ్మా.
లేదన్న, బోర్ లేదు, నీళ్ళు లేవు, బర్నింగ్ పాయింట్ లేదు, బర్నింగ్ పాయింట్ లేదు.
బోర్ లేదు, నీళ్లు లేవు, ఈడ శ్మశాన వాటిక బర్నింగ్ పాయింట్ లేదు, వైకుంఠ ధామం లేదు, ఇక్కడికి రావడానికి రోడ్ లేదు, ఆ రోడ్ రావడానికి మధ్యలో నీళ్లు పోతున్నాయి, కల్వర్ట్ లేదు, అలుగు పోతే ఇక్కడికి రావడానికి వీలు కాదు.
మధ్యలో అలుగు పోతుంది, అన్ని రావడానికి చాలా ఇబ్బంది ఉంది.
సగం భువనగిరి కాకుండా ఒక మూడో వంతు, ఒక 1/3 భువనగిరి వీడికే వస్తుంది.
సగం భువనగిరి ఇక్కడికి వస్తుంది. ఒక 10 వార్డులు వస్తాయి అన్న ఇక్కడ.
ఈ తాతానగర్ 12th వార్డుల శ్మశాన వాటిక. అంటే ఏం వసతి లేకుండా మరి గిన్నేళ్ళకెళ్ళి ఎట్లా నడుస్తుంది ఇది? ఇది కరెక్ట్ కాదు. ఇది గడిచిన ప్రభుత్వాలు కూడా ఏం చేసినా ఇది చాలా తప్పు.
ఎందుకంటే భువనగిరి మున్సిపాలిటీలో మరి ఇదే మెయిన్ గ్రేవ్ యార్డ్. ఇది ఈడ ఏ వసతి లేదు. ఊర్లల్లో స్వర్గధామాలు మన ఏది శ్మశాన వాటికలు మంచిగా అయినాయి ఇక్కడ.
వైకుంఠధామాలు.
సరే, ఈ భువనగిరి మున్సిపాలిటీకి సంబంధించింది ఇది కూడా. ఈ స్థలం, ఈ గోడ ఇక్కడ అవపడుతుందో డిస్మాంటిల్ చేసేయాలి. కమిషనర్ గారు, చైర్మన్ గారు అందరికి చెప్తున్నాము. ఈ వాల్ కూడా ఇట్లా తీసుకొని ఈ స్థలం ఇది సరిపోదు, దీన్ని ఎక్స్టెన్షన్ చేసుకుందాం. ఇక్కడ ఇది బఫర్లోనే ఉంది ఇది.
వెనకకి జరగండి.
సరే, వెనకటి నుంచి కూడా శ్మశాన వాటికలు అన్ని వాగులెంబడి ఇక దీనికి బఫర్లు గిఫర్లు వర్తించాయి.
సినిమా.
వెనకటి నుంచి కూడా శ్మశాన వాటికలు ఇవన్నీ కూడా వాగులెంబడే ఇక వీటెంబడే ఉంటాయి. బఫర్ గిఫర్ ఏముండదు. ఈ స్థలం జర ఎక్కువ తీసుకొని ఆ గోడ కొలగొట్టుర్రి. ఈ రోడ్ ఏడుకుందో ఈడికెళ్ళి ఆడికి ఎక్స్టెండ్ చేయండి. ఆ కరెంట్ పోల్ వరకు ఎక్స్టెండ్ చేస్తే ఉండండి, ఏం కాదు. ఆ వాల్ అక్కడ వరకు తీసుకొని, ఆ కరెంట్ పోల్ ఉంది కదా కంపల్సరీ ఆడి వరకు తీసుకొని ఎక్స్టెన్షన్ చేసి, అంటే సరిపోను స్థలం దీనికి చేసుకొని అప్పుడు ఇంట్లో మరి ఇక్కడికి సంబంధించి ఏది ఆ బర్నింగ్ ఘాట్స్ అంటారు కదా, ఆ బర్నింగ్ ఘాట్స్ మరి రెండు అవసరం పడతాయి.
రెండు రెండు రెండు.
రెండు రెండు పెడతాం ఈడ. బర్నింగ్ ఘాట్స్ రెండు పెట్టాలి. అట్లనే బాత్రూమ్స్ ఉండాలి, ఆ నల్లాలు ఉండాలి. దాంతో ప్రాపర్గా డిజైన్ చేయండి. అట్లే బోరు, వాటర్ ట్యాంక్ ఇవన్నీ కూడా ఉండాల్సిన అవసరం ఉంది. సో ఇది చాలా ముఖ్యం ఇది. మరి అట్లనే ఇది ప్రాపర్ డిజైన్ కావాలి. ఫస్ట్ స్థలం ప్లాన్ చేసుకోండి, ఈడికెళ్ళి అర్ధాక చేసుకొని ఈడ burning ghats and bore water చేసుకోండి. ఈడికెళ్ళి సిమెంట్ రోడ్ కావాలి మనకు. ఈడికెళ్ళి ఆల్మోస్ట్ 400-500 మీటర్స్ రోడ్ లేదు.
అలుగుల కల్వర్టు.
ఆ అలుగు పోతే ఆ కాలువ వానలు పడితే రానేరా అది.
అలుగుల కల్వర్టు.